హాయ్ ఫ్రెండ్స్, నేను నా కూతురు కోసం ఇంకొకటి అయితే ఆర్డర్ పెట్టాను. చూద్దాం అది ఎలా ఉంది ఏంటని. ఈ సిజర్తో అయితే అయ్యే పని కాదు. మన చేతులుండగా సిజర్ ఎందుకండి, ఇంత షార్ప్ చేతులుండగా. ఇప్పుడైతే ఓపెన్ చేసేద్దాం ఏమొచ్చిందా అని. ఇవన్నీ నా కూతురు బర్త్డే కోసమే అనమాట. ఏది బాగుంటే అది పెట్టుకుందాం, మిగతా రిటర్న్ ఇచ్చేద్దాం అనే కాన్సెప్ట్తో నేనైతే బుక్ చేశాను అనమాట. ఇది లెహంగానే. ఇదైతే నాకు చూడగానే అంత నచ్చలేదండి, బాగాలేదు. అంటే నేను అక్కడ చూసింది ఒకటి, ఇక్కడ వచ్చేసరికి అంత డిఫరెంట్ డిఫరెంట్ క్వాలిటీ అంతా. చూడండి, ఇదైతే ఇలా ఉంది. ఇది కాటన్ అనుకుంటా అండి, ఇది అంత బాగోదు, బర్త్డేకి యూజ్ అయ్యేలాగా ఉండదు అనిపిస్తుంది. చూడండి లెహంగా, వామ్మో. ఇది చూడండి లెహంగా.
ఆవున్నర.
ఇదైతే ఒక త్రీ కలర్స్తో అయితే పేరప్ చేసినారండి. చూడండి, ఇది పింకు, వైట్, గ్రీన్తో అయితే పేరప్ చేశారు. ఇది కౌ ఉంది, ఇక్కడ ఏదేదో లైన్స్ ఉన్నాయి. ఇది చూడండి, ఇదైతే నా కూతురికి సరిపోతుంది, బట్ నాకైతే నచ్చట్లేదు. నేనైతే ఖచ్చితంగా రిటర్న్ పెట్టేస్తాను. మీకు ఒకసారి చూపిద్దాం ప్రోడక్ట్ ఎలా వచ్చింది అని నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి, లెహంగా అండి, చిన్న పిల్లలకి five to six years, four to five years అలాంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుంది. ఇదైతే నాకు కాటన్ది అని నాకు పెద్దగా నచ్చలేదు. అంటే బర్త్డేకి వేసేలాగా లేదండి, మామూలుగా డైలీ యూస్కి వేసుకునేటట్టుంది. అందుకే బర్త్డేకి ఇలా అయితే బాగుండదు కదా, కొంచెం గ్రాండ్గా లుక్ ఇవ్వాలి కదా అనేసి ఇదైతే నాకు నచ్చలేదండి. పెట్టుకుంటే డైలీ యూస్కి వేసుకోవచ్చు, ఇంకా డైలీ యూస్కి అయితే వేసుకోవచ్చు కాబట్టి తీసుకో, అలానే పెట్టుకోవచ్చు రిటర్న్ ఇవ్వకుండా. బర్త్డేకి అయితే ఖచ్చితంగా వేరేదైతే కొనాల్సిందే నేను. చూడండి, ఇదైతే హ్యాండ్స్ ప్రిల్స్తో వచ్చిందండి. చూడండి, ఈ స్టిచ్చింగ్ అంతా స్టిచ్ చేసిండేదే అనమాట. ఇది ప్రిల్స్ చాలా బాగా ఉంది ఇదైతే. చూడండి. Thank you for watching. Please like, share and subscribe my channel.